Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం వండుతున్నానంటే ఎగ్ పులుసు చేద్దామని చేస్తున్నానండి. ఇక్కడ ఆ ఎగ్ పులుసుకు కావాల్సినవి అన్నీ నేను చూపిస్తాను. మనకు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నేను ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఏమేమి పడతాయి ఏంది అనేది మనము కిచెన్లో చూసుకుందాం రండి. మరి ఇప్పుడు మనము ఇదిగోండి ఎగ్ పులుసుకు కావాల్సినవి అండి. నేను ఇగో కొన్ని ఆనియన్స్ ఆయిల్ వేసి వేయించి పెట్టుకున్నాను. కొంచెం కొబ్బరి ముక్క, ఇది కొన్ని ఎల్లిపాయలు. పులుసు కూరలో ఎప్పుడైనా కూడా మనకు ఎల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే. కొన్ని తాలింపులో కొన్ని మసా ఇది గ్రైండ్ చేసుకుంటప్పుడు వేసుకుందాము. దాంట్లోకి కొన్ని పల్లీలు గ్రేవీ మంచిగా రావడానికి అనేవి వేయడము. ఒక చిన్న ట రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ఆనియన్స్ పెద్దవి ఒక రెండు రెండు మూడు కట్ చేసుకున్నాను సన్నగా. ఇవి తాలింపులో వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, బాయిల్ చేసిన ఎగ్స్. మనకి ఇవి ఎగ్స్ మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని తీసుకోవచ్చండి. కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు మనము పులుసు కాబట్టి. ఇప్పుడు ఉప్పు కారం నేను వేసేటప్పుడు చూపిస్తాను. నేను ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మనము కూర ఇవి గ్రైండ్ చేసుకోవాలి కదా, ఫస్ట్ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. నేను జార్ తెచ్చి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఈ పల్లీలు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఈ ఆనియన్స్ నేను అవన్నీ ఏమేమి వేస్తా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇట్లా గ్రైండ్ అయిపోయింది. ఇందులో మనము ఈ ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు నూనెలో వేయించుకున్నాం కదా, కొంచెమే ఆయిల్ అండి వేసి ఇట్లా కొంచెం దూరగా వేయించుకుంటే పచ్చివాసన పోయేదాకా పేస్ట్ చేస్తే బాగుంటుంది. ఇందులో ఒక రెండు ఎల్లిపాయలు వేసుకుందాము, మిగతా తాలింపులు. దీంట్లో కొంచెం పసుపు, ఇందులోనే నేను కారం మనకు సరిపడా కారం అంతా ఈ మసాలాలోనే వేస్తున్నాను. ఒక tea spoon, one and half teaspoon వేసాను నేను. ఇది కారము ఉప్పు మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి, ఎవరికి సరిపడా వాళ్ళు. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది సాల్ట్ ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. చింతపండు ఉంది కదా, పడుతుంది అనిపిస్తుంది. కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైతే కష్టం, తీయలేం కదా. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఈ చింతపండు రసము వేసేసి మనము గ్రైండ్ చేసేసుకుందాం. మిగతా రసం మనం కూర ఉడికేటప్పుడు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మళ్ళీ మనం మంచిగా గ్రైండ్ చేసుకొని వద్దాం మనం. ఇదిగో చూసింది కదా, ఇట్లా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము గిన్నె పెట్టుకొని మనము ప్రాసెస్ కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదిగో నేను గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేస్తున్నా. చూడండి, ఆర్గానిక్ గ్రౌండ్ నట్ ఆయిల్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ కొంచెం ఎక్కువ వేసానండి. నూనె వేడెక్కింది. కొంచెం జీలకర్ర ఇంత ఒక పావు టీ స్పూన్ వేసాను. కొన్ని ఆవాలు, ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా. కరివేపాకు, ఇంకా కొత్తిమీర లాస్ట్లో తర్వాత వేసుకుందాం మనం. కూర ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుందాం మనం, వేయించుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లి తాలింపులో వేస్తున్నాను.
చూసిందా, వెల్లుల్లి వేయగానే చాలా బాగా స్మెల్ వస్తుంది ఆయిల్లో వేస్తే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. చూసిందా, వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఈ ఆని టమాటా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం. ఇది కొంచెం మగ్గనిద్దాం ఈ టమాటా ముక్కలు. ఇదిగోండి మంచిగా వేగినాయి. చూసిండ్రా, మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. చూసిండ్రా, ఇది చూసింది కదా, ఇట్లా మసాలా మంచిగా ఇట్లా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకుందాం ఇందులో. ఈ ఎగ్స్ బాయిల్ చేసినాయి కదా, వీటికి ఇట్లా చాకుతోనే ఇట్లా ఘాట్లు పెట్టి వేసుకుంటే ఏమవుతుందంటే మనకి పులుసు మసాలా ఇవన్నీ మంచిగా ఇందులోకి పడతాయి అన్నమాట. ఇదిగో చూసిందా, ఇట్లా వేసేసుకోవాలి అన్నీ ఈ విధంగా. వీటికి నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. చాలామంది ఏంటంటే పులుసు ఉడికిన తర్వాత ఎగ్స్ వేసేసుకుంటారు, కానీ నాకు అనిపిస్తుంది ఈ మసాలాలో ఇట్లా వేసి కొంచెం ఇందులో ఉడికితే మనకు ఉప్పు కారము అంత మంచిగా ఎగ్స్కి పడుతుంది, చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట ఎగ్స్. ఇట్లా వీటిని ఒక రెండు నిమిషాలు ఇట్లా ఉంచేసి మనము మూత పెడదాము. మూత పెట్టి ఉంచేసి ఒక నిమిషం తర్వాత పులుసు వేసేసుకుందాం. చూసిందా, ఇట్లా మంచిగా ఇట్లా మనకు మసాలాలో మంచిగా ఉడికిపోతున్నది. ఇప్పుడు ఇందులో మనము చేసి పెట్టుకున్న ఈ పులుసు ఇదంతా ఇవన్నీ వేసేసుకుందాం మనం. దీంట్లో మనం కొంచెం బెల్లం వేసేసుకుందాం. ఇక చింతపండు వేస్తే ఏమవుతుందంటే ఆ పులుపు ఇరగడానికి కంపల్సరీ బెల్లం అయితే మేమైతే వేస్తామండి. ఇట్లా పౌడర్ వేసిన కొంచెం నేను ఒక రెండు టీ స్పూన్ల పౌడర్ వేసిన. అది ఇష్టం అండి, తక్కువ తింటే ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు, ఇంకెక్కువ కావాలంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. అది ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొందరికి కొందరు తీయగా ఇష్టపడరు, కొందరికేమో పులుసు కూరలు అంటే కొంచెం మంచిగా కొద్దిగా తీ పులుపు ఇరిగేటట్టుగా కొంచెం తీపిదనం తగులుతుంటే లైట్గా మనకు తగులుతుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెము జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకున్న పౌడర్ అండి, కొద్దిగా వేసుకుందాము. కొంచెం అంతా ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇది వేసుకుంటే ఏంటంటే ఈ మెంతులు జీలకర్ర పొడి టేస్ట్ చాలా బాగుంటుంది పులుసు కూరలలో. మంచి ఉడుకుతుంటే కూడా మనకు చాలా స్మెల్ బాగా వస్తుంది ఇట్లా. ఇది ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. చూద్దాము మూత తీసి. అబ్బా భలే ఉడుకుతుందండి, చూసారా, చాలా బాగా స్మెల్ అయితే మస్తు. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇట్లా ఉడికేటప్పుడు వేస్తేనే చాలా కూరకంతా మంచిగా పడుతుంది, బాగుంటుంది కొత్తిమీర టేస్ట్.
ఇది ఇంకా కొంచెం దగ్గరికి వచ్చే వరకల్లా ఓ కొద్దిగా ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని మనము స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. చూసింది ఇప్పుడు మనం తాలింపులో వేసిన ఆనియన్స్ ఏంటంటే మనకు కర్రీ గ్రేవీ కలుపుకున్నప్పుడు అక్కడక్కడ ఆనియన్స్ పులుసులో ఉడుకుతాయి కదా, చాలా బాగా టేస్టీగా ఉంటుంది అట్లా. ఇంక ఇది స్టవ్ బంద్ చేసుకున్నాము. బంద్ చేసుకొని మనం వేరే డిష్లో తీసేసుకున్నాము. చూసిండ్రా, మన ఎగ్ పులుసు రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను నేను, టేస్ట్ చూసి చెప్తాను మీకు. కాలుతుంది. చాలా చాలా బాగుంది, కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చాలా బాగుంటుంది, హెల్దీ. మీరు కూడా చేసుకోండి.